హలో అండి, welcome back to our channel Adhyasya Kolluri. ఇవాళ నేను యూజ్ చేయని షర్ట్స్ ఉంటాయి కదండి ఇంట్లో, వాటితో ఇలా పిల్లో కవర్ లెక్క చేశానండి. ఒకసారి మీరు కూడా చూడండి ఎలా చేశాను. ముందుగా యూజ్ చేయని షర్ట్ తీసుకొని ఇలా దగ్గరికి మలిచేసేయాలి మంచిగా. ఫోల్డ్ ఇలా బటన్స్ పెట్టి నీట్గా అనేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి షర్ట్ని. ఇలా చూపిస్తున్నట్టు కట్ చేసేసుకోండి. ముందుగా ఇంకో సైడ్ కూడా అలానే కట్ చేసేయండి, హ్యాండ్స్ కింద నుంచి వెళ్ళి. బయట కొనే అవసరం లేదండి పిల్లోకి ఇలా గౌషన్లు ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు మనం ఇలా యూజ్ చేయని షర్ట్స్తోని. ఇప్పుడు కట్ చేసిన సైడు కుట్టేసుకోండి. షర్ట్ని రివర్స్లో తీసేసి కట్ చేసిన సైడు కుట్టేసుకోండి, నీట్గా కుట్టేసేసుకోండి. ఆ లైన్ మొత్తం కుట్టేసేయాలి. వన్ సైడ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా సేమ్ అలానే మొత్తం కుట్టేసుకోండి సూది దారంతో. చాలా యూస్ఫుల్ అవుతుందండి మీకు కూడా ఈ వీడియో, ఖర్చు లేని పని. ఇలా కుట్టేసుకున్నాక ఇప్పుడు ఆ బటన్స్ పెట్టాం కదండి, అది తీసేసి రివర్స్లోకి తీసుకోండి. ఇలా చూడండి, సేమ్ పిల్లో కవర్లోకి ఎలా ఉందో. ఇప్పుడు పిల్లోని అందులోకి పెట్టేసేయండి. చూడండి, ఇప్పుడు బటన్స్ పెట్టేస్తే సేమ్ చూడండి ఎంత చక్కగా అయిపోయిందో, పిల్లో రెడీ అయిపోయింది కవరు. చూడండి, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోండి పాత షర్ట్స్ ఉంటే. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.